స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టిన దానికి హైకోర్టు స్టే ఇవ్వడంకు నిరసనగా ఈ నెల ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్కు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. బీసీ సంఘాలు ముప్పై ఐదు బీసీ సంఘాలు, నూట ముప్పై ఆరు కుల సంఘాల ఆధ్వర్యం లోపల బీసీ జాక్ ఏర్పడ్డది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చాయి. బీజేపీ మద్దతు ఇచ్చింది, టీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, సిపిఐ, సిపిఎం అన్నలు, నక్సలైట్లు కూడా మద్దతు ఇచ్చారు. చివరకు అందరూ తీన్మార్ మల్లన్న, అదేవిధంగా కవిత, అనేక స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు. రాష్ట్రంలోని ఇంతవరకు టౌన్లలో అయింది, ఇప్పుడు గ్రామాలలో కూడా బంద్ జరిపేటటువంటి స్థాయికి ఈ ఉద్యమం ఎదిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రిపోర్ట్స్ వస్తున్నాయి. బంద్ జరిపే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, షాపులు, బస్సులు బంద్ అవుతాయి, స్కూళ్ళు, కాలేజీలు కూడా బంద్ చేస్తామని మేనేజ్మెంట్ నిర్ణయించారు. గవర్నమెంట్ కాలేజీలు కూడా బంద్ చేయాలి. అదేవిధంగా కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పీస్ఫుల్గా ఈ ఉద్యమం నడపండి. ఎందుకంటే అనేక మంది చాలా ఆవేశంగా ఉన్నారు. మా బీసీలకు ఏది పెట్టినా కోర్టులు అడ్డుకుంటున్నాయి, బీసీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు. ఖబర్దార్.